నమస్తే అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో చికెన్ 65ని ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. నేను ఒక హాఫ్ కేజీ దాకా వాష్ చేసుకునేసి నీళ్ళంతా వంపేసి తీసుకున్నాను. ఇలా దీంతో వేసుకున్న తర్వాత చూడండి, ముక్కలు అనేది ఇలా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని ఇలా నీళ్ళంతా వంపేసుకోవాలి. దీంతో వాటర్ అనేది ఉండకూడదండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 1 స్పూన్ పసుపు, కొద్దిగా సాల్టు, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం. ఎక్కువ మీరు స్పైసీగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చండి కారం. 1.5 వేసుకున్నాను నేను. కొద్దిగా అల్లం పేస్టు, ఒక చెంచా మిరియాలు పౌడరు, కొద్దిగా ఫుడ్ కలర్ అండి. ఇది కేవలం ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. 1 స్పూన్ దాకా ఆయిల్ అండి. ఇది వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ ఉప్పు కారం అనేది చికెన్కి బాగా పడుతుంది. అప్పుడు స్పైసీగా కబాబ్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్నాను. ఇలా కలుపుకోవాలండి. ఇందులోకి కార్న్ఫ్లోరు, మైదా వేసుకుందాము. మైదా లేకపోతే, కార్న్ఫ్లోర్ లేకపోతే గోధుమ రైస్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. రైస్ ఫ్లోర్ వేసుకుంటే ఇంకా క్రిస్పీగా బాగా వస్తుంది. కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల చికెన్ 65 అనేది క్రిస్పీగా స్పైసీగా ఉంటుంది.
1 స్పూన్ మైదా అండి. ఈ క్వాంటిటీకి 1.5 స్పూన్ మైదా వేసుకుంటే చాలు. దీంతో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు, లేకపోతే ఎగ్ అన్న వేసుకొని కలుపుకోవచ్చండి. నేను ఎగ్ వేసుకుంటున్నాను. ఎగ్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి చేత్తో. అంతా ఇలా పిసికినట్టు కలిపి, మీకు కొద్దిగా ముద్దు ముద్దులు కనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. మరి ఎక్కువ కాదండి, 1 స్పూన్ అలా వేసుకుంటే చాలు. ఇలా కలిపిన తర్వాత ఒక అర్ధ గంట, ఒక 15 నిమిషాలు అలా ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత మనము ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడు ఈ స్పైసీ అనేది ఈ చికెన్కి బాగా పడుతుంది. చూడండి, బాగా కలుపుకున్నాం. ఇలా ఉండాలి. దీన్ని ఒక మూత పెట్టుకొని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. చూడండి, అరగంట తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసి ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. చూడండి, బాగా నానింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని, నేను ఒక చిన్న కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేడెక్కింది. వేడెక్కిందో లేదో చూడాలంటే చిన్న ముక్క ఇది వేసి చూద్దామండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. మీడియంలో పెట్టుకొని మనం వేయించుకోవాలి చికెన్ 65ని. ఇలా మీడియంలో వేయించుకోవడం వల్ల లోపల అనేది బాగా వేగుతుంది.
లోపలంతా కూడా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అవుతుంది. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన కొలతల్లో చేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో చేసినట్టే ఉంటుందండి. తిన్నప్పుడు మీకు ఆలోచన వస్తుంది. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము ఇదంతా ఎత్తుకుంటూ వేరే బౌల్లో వేసుకోవాలండి. టిష్యూ పేపర్ కానీ కింద వేసి వేసుకుంటే నూనె అనేది ఆ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు తినడానికి క్రిస్పీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేదు. చూడండి, మరోసారి అలాగే వేసుకోవాలండి. ఈ ఆయిల్ని చికెన్ కూరకి, చికెన్ కర్రీకి, చికెన్ ఫ్రైకి, ఫిష్కి అలా వాడుకోవచ్చండి. మేమైతే వాడుకోమండి. ఫ్రెష్గా ఆయిల్తోని ఏదైనా కుక్ చేస్తాము. ఫ్రై అయ్యేటప్పుడే మనము పచ్చిమిర్చి అండి ఒక 4 చీల్చుకున్నాను, ఇలాగా చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. చాలా ఈ కరివేపాకుతో ఫ్రై అవుతా అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మసాలా అంతా కలుపుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇలా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇదంతా తీసి మనము ప్లేట్లో ముందు వేసుకున్నాం కదండి, ఆ ప్లేట్లోనే వేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది చికెన్ 65. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.